ఇదేంది?
కప్ అని కట్టెలు. కాకి.
కాకా పావురమా?
పావురం.
పావురమా? ఎట్లుంది పావురం ఇది?
సన్నగా ఉంటుంది దాని నోరు, కర్ర ఉంటుంది దాని ముఖం, దాని
సన్నగా ఉంటది, దాని నోరు కర్రగా ఉంటది, దాని ముక్కు ఆ తెల్లగా ఉంటది. మరి ఇది ఇది కర్రగా ఉంది కదా.
కాలు.
ఆ చెప్పు, కర్ర పావురమా? ఇది కాకి.
కాకి.
కాకి ఎట్లా అరుస్తుంది?
అన్నాడు.
కోకిల
అంటే
కురకు కూ అంటదా? కోడి
కుక్కడోకో.
కుకుర కో అంటదా? మేక?
అంబా.
ఆవు?
అంబా అంటది.
మరి అప్పుడు మేక ఏమంటది?
అమ్మాయికి నాకు రాదు.
రాదా? ఇంకా ఇంకేం చేస్తావు ఫ్యూచర్ లో? అల్లు అర్జున్ కలుస్తావా? అల్లు అర్జున్ కలిసి ఏం చెప్తావు? ఫోటో దిగుతావా? అవునా? I love you చెప్పు అల్లు అర్జున్ అని.
I love you, I love I love you.
Allu Arjun అన్న I love you. ఇది ఎవరు నేర్పించిర్రా నీకు?
నేను నేను నేర్చుకున్నా ఫస్ట్ నుంచి.
నువ్వే నేర్చుకున్నా? కళ్ళుదాయి కళ్ళుదాయి సాంగ్ వాడతావా?
నాకు అది రాదు.
కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుందామా వగల మారి వయ్యారి, తెలుసా?
కలుగుతాయి కలుగుతాయి తెల్లగా ఉన్నావా అని
వగల మారి వయ్యారి నువ్వు నల్లగున్నావా.
తెల్లగా ఉన్నావా.
పాట మొత్తం మార్చేసినావు కదరా. ఓకే ఓకే, ఇంకేం పాట పాడతావు?
నాదే నక్కిలేసు గొలుసు నువ్వు చూడ పిల్ల, నాదే నక్కిలేసు గొలుసు.
ఇంకా అంతేనా? ఎవరిది నక్లెస్ గొలుసు?
తేలస్తుంది కదా.
టీవీలో వస్తుందా? కాదు, నువ్వు వీడియోలల్లా కొన్ని ఎక్స్ప్రెషన్లు పెట్టినావు కదా, ఒకసారి మళ్ళీ పెట్టవి.
ఏవివా?
కాదు, ఇట్లా చూసినావు కదా నువ్వు కోపంగా నవ్వుతూ అట్లా చూసినావు కదా, ఎక్స్ప్రెషన్లు పెట్టినావు కదా మొహంలా.
అవునా?
ఒకసారి కోత ఎట్లా పెడుతుంది మొహం?
ఎట్లా
అవునా? పిల్లి
దాని నోరు పెద్దగా ఉంటే ఇట్లా.
దాని నోరు పెద్దగా ఉంటుందా? పడుతుందా నువ్వు దాని నోట్లా? పిల్లి నేను తింటదా? తింటది. పిల్లి ఏం తింటది?
అన్నం తింటుంది.
అన్నమే తింటదా? పప్పుచారు తింటదా? పప్పుచారు తింటది.
కుక్క పిల్ల నాకు ఇష్టం. కుక్క పిల్లలు.
కుక్క పిల్ల ఇష్టమా? ఎందుకు?
కుక్క పిల్ల చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ ఇష్టమా? ఓకే, ఇంకా ఏమి ఇష్టం?
మోతువాది కళ్ళు బొమ్మలు,
బొమ్మలా? ఇంకా
మంకలు బొమ్మలు,
ఇంకేమి ఇష్టం?
పోతరాజులు.
పోతురాజు ఇష్టమా? ఇంకా పోతురాజు ఏం చేస్తాడు?
ఎంత పడుతాడు
ఎండ ఎందుకు ఎంట పడతాడు?
కేక పెడతాడు కదా, సీటు కొట్టుకుంటా.
అందుకు ఎంటబడి కొడతాడా? నిన్ను కొట్టిండా ఎంటబడి? నిన్నేమన్నాడు?
సరే పో అనేసి పెట్టిండు.
సరే పో అని ఇడిచిపెట్టిండా? నీ దోస్తుగాలని కొట్టిండా?
హుహు.
నన్ను ఇట్లా ఆలోచించింది, నాకు భయం అవుతుంది. అప్పుడు వచ్చి నాకు ఏమో ఎమ్మడాడింది.
<laughs>
ఒకరు మా దోస్తుకి నన్ను నూకేసి పక్కకి, నన్ను నూకేసి అలాగే
హ్మ్. ఓకే.
డీజిల్ లెక్క నూకేసారు.
నూకేసిర్రు. వాళ్ళని కొట్టిర్రా?
నన్ను నన్ను కొట్టాలను మంచి ఆలోచించి బొట్టు పెట్టిండు.
హారతిచ్చిర్రు, బొట్టు పెట్టిర్రా? ఇంకా?
సెకండ్ కూడా ఇచ్చారు.
సెకండ్ కూడా ఇచ్చిర్రు, ఫోటో కూడా దిగిర్రా నీతోని? చరణ్ మోడల్ అని చెప్పిర్రా? అవునా? నువ్వు చరణ్ మోడలా? ఏమై ఏమైతావు పెద్దగా అయిన తర్వాత?
పోతరాజు చేసాం వేసుకుంటా.
పోతురాజు వేషం వేసుకో ఇష్టమా నీకు? వేసుకొని ఏం చేస్తావు? డాన్స్ చేస్తావా? ఏ పాట మీద చేస్తావు?
తాషా తిన తాషా.
తాషానా? తాషా మీద డాన్స్ చేస్తావా? ఇంకా ఇప్పుడు ఇప్పుడు చెప్తావా అంజలి ఎవరు?
నా భార్య.
<laughs> నీకు పెళ్లి కూడా అయిందా? ఎప్పుడైంది నీకు పెళ్లి?
First time.
First time అయిందా? అంటే అందరికి సెకండ్ టైం అవుతుందా? ఓకే. లవ్ మ్యారేజా? లవ్ చేసి పెళ్లి చేసుకున్నావా? నీ భార్యనా నీ లవరా?
నా లవర్.
నీ లవరా? ఎక్కడ కలిసింది నీకు అంజలి?
ట్యాంక్ బండ్లా.
ట్యాంక్ బండ్ లో కలిసిందా? ఏమని ప్రపోజ్ చేసినావు?
I love you అని చెప్పిన.
ఒకసారి మళ్ళీ చెప్పు.
I love you Anjali.
I love you Anjali. నేనారా అంజలి? నేను మధు అక్క. ఆ అంజలి ఎవరు మరి?
నా లవర్.
నీ లవరా? ట్యాంక్ బండ్ లో కలిసిందా? అంజలికి నువ్వు బర్త్డే గిఫ్ట్ ఇస్తా అన్నావు కదా, ఏమి ఇస్తా అన్నావు? రేవంత్ అన్నకు ఫోన్ చేసి మాట్లాడినావు, డీల్ మాట్లాడినావు కదా, అవునా? సచివాలయం కొనిస్తా అన్నావు కదా, ఒకసారి మళ్ళీ చెప్పవా అది?
సచివాలయం కొనిస్తాం మా పిల్లకి.
మీ పిల్లకి సచివాలయం కొనిస్తావా? కాదు, రీల్ లో నువ్వు రేవంత్ అన్నతో మాట్లాడినావు కదా వీడియోలో, గుర్తుందా?
అవును.
అది ఒకసారి మళ్ళీ చెప్పవా డైలాగు? డైలాగ్ గుర్తుందా?
హలో రేవంత్ అన్న,
చెప్పు చరణ్ అన్న.
నా పిల్ల బట్ట వస్తుంది, నా పిల్లకి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. రేట్ ఎంత అన్న?
రేట్ ఎంత అన్న? మూడు లక్షలు. మూడు లక్షలు.
మూడు లక్షలు అన్న? ఇచ్చేస్తా అన్న. ఎంత కావాలి నీకు?
మూడు లక్షలు కావాలి. ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తా.
కొనేస్తావా? సచివాలయం కొనేస్తావా? ఎక్కడుంది సచివాలయం? ఎక్కడుంది?
ట్యాంక్ బండ్.
ట్యాంక్ బండ్లు ఉందా? కొని అవి తీసుకో ఇస్తావా? రమ్మను మరి, బయటికి రమ్మని ఇస్తా. మీ పిల్లని బయటికి రమ్మను. మీ పిల్లని బయటికి రమ్మను. అంజలి బయటికి రా, నేను బయట ఉన్నా అని చెప్పు.
నేను బయట ఉన్నా, నా పిల్లదా?
నేను బయట ఉన్నాను పిల్ల దా. ఏడికి రమ్మంటున్నావు? ఇంటర్వ్యూకా? ప్రియా ఎవరు?
నా భార్య.
అంజలి నీ గర్ల్ ఫ్రెండ్, ప్రియా నీ భార్య.
ఆ,
ప్రియా నువ్వు లేకపోతే నాకు ఎట్లనో అవుతుంది అని చెప్పినావు కదా, నువ్వు ఇంటికి రా తొందరగా అని చెప్పు ఒకసారి, అది చెప్పు.
ఆ. నాకు రాదు.
నేను చెప్తాను, చెప్పు.
ఉమ్.
ప్రియా, నువ్వు లేకపోతే ఎట్లనో అవుతుంది,
ప్రియా లేకపోతే ఎట్లా అవుతుంది, తొందరగా ఇంటికి రా.
తొందరగా ఇంటికి రా, I love you Priya.
I love you Priya.
మరి ముద్దు ఎవరు పెడతారా? మళ్ళీ చెప్పు, ముద్దు పెట్టి చెప్పు. I love you Priya.
I love you Priya.
Okay.
I love you.
Revanth అన్న I love you అన్న.
రేవంత్ అన్న I love you Revanth అన్న.
ఓకే, నాకు ఇల్- ఇల్లు కొనిమని అడుగు, నీకు ఇల్లు కొనిమని అడుగు.
రేవంత్ అన్న ఇల్లు కొనియవా?
ఏది డబుల్ బెడ్రూమా? అవునా? ఓకే సరే, పాట పాడతావా? పాట పాడు. ఏం పాట పాడుతావు? నాది నక్లెస్ గొలుసు వాడు. ఉమ్, పాడు.
నాదే నకలెలు గొలుసు చూడ పిల్ల, నాదే నకలెస్ గొలుసు.
ఎవరు నేర్పించారు? అభి అన్ననా? సరే, ఇంకొక పాట కూడా వాడినావు కదా పుష్పాల, అది ఒకసారి వాడవా?
ఆ,
దెబ్బలు పడతాయి.
ఆ, దెబ్బలు పడతాయిరో దాదా తన్నులు పడతాయిరో, డిస్క్ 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 డిస్క్.
ఈ డిస్కిన్ డిస్కిన్ ఏంటిది? మ్యూజికా? మొత్తం వాడు, మంచిగా వాడు, మూడు లైన్లు వాడు.
దెబ్బలు పడతాయిరో నాన్న దెబ్బలు పడతాయిరో, తన్నులు పడతారు చిన్న తన్నులు పడతాయిరో.
కళ్ళుదాయి కళ్ళుదాయి వాడతావా, మరదల పాట పాడతావా?
మరదలా నా మద్దల మరదలా, మరదలా నా మద్దల మరదలా.
ఎవరు మరదలు? అంజలియా?
ఆ,
అంజలి నీ మరదలా? ప్రియా?
ప్రియనా భార్య.
ప్రియని భార్య. ఆహా, పెళ్లి చేసుకున్నావు అయితే. అవునా? ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురు.
ముగ్గురు పిల్లలా? అలా పేర్లేంటి?
శివ.
ఆ,
ఆ, శివ,
శివ, ఆ, అనిల్, మహేష్, ఆ,
మహేష్, ఉమాశాశి,
ఆహా, ఏంటిది అది?
వంశీ.
వంశీయా? శివ, మహేష్, వంశీ, వీళ్ళు ముగ్గురు నీ కొడుకులా?
ఆ, ఆ.
పిల్- ఇంకా ఆడపిల్లలు లేరా నీకు? బిడ్డలు లేరా? లేరా? మొత్తం ముగ్గురు అబ్బాయిలేనా? ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.